Happy birthday, Laukia. Happy, happy birthday. Happy birthday, Laukia. Happy birthday. Happy B-Day, Laukia. Happy, happy B-Day. Happy B-Day, Laukia. Oh, yeah. Feliz cumpleaños, Laukia. My dog says to you, Laukia. My dog says, oh, Laukia, birthday, birthday, Laukia. Happy B-Day, happy B-Day, Laukia. Feliz cumpleaños, Laukia. Yeah.
ఏమో ఏమో ఏ గుండెల్లో ఏ బాధ ఉందో ఓ కొంచెం పాలు పంచుకుందాం. ఏమో ఏమో ఏ దారుల్లో ఏ బంధముందో బంధువుల సంఖ్య పెంచుకుందాం. చెయ్యందుకుందాం చిగురంత ధైర్యమై, భరోసానిద్దాం పదా మనోబలమై. మనుషులం మనందరం ఏకాకులం కాదే ఎవ్వరం, మంచితనం మన గుణం, పరస్పరం సాయం కాగలం. ఏమో ఏమో ఏ గుండెల్లో ఏ బాధ ఉందో ఓ కొంచెం పాలు పంచుకుందాం. ఏమో ఏమో ఏ దారుల్లో ఏ బంధముందో బంధువుల సంఖ్య పెంచుకుందాం.
ఏ రక్త బంధం లేకున్నా గాని స్పందించగలిగిన స్నేహితులం. ఈ చోటి ప్రేమ ఏ చోటికైనా అందించగలిగిన వారధులం. ఓ గుండె నిప్పును ఆర్పడం ఆపడం కదా ఉపకారం. వేరెవరి హాయికో జోలాలి పాడడం ఆహా ఎంత వరం. ఏమో ఏమో ఏ గుండెల్లో ఏ బాధ ఉందో ఓ కొంచెం పాలు పంచుకుందా. ఆ ఖాళీలెన్నెన్నో పుట్టించేస్తుంది ఖాళీగా ఉండలేని కాలమిది. మనసైన దాన్ని మాయం చేస్తుంది తప్పించుకోలేని జాలమిది. ఆ లోటు తీర్చగా ఇప్పుడు ఎప్పుడు మనం ముందుందా. కష్టాల బరువును తేలిక పరిచే భుజం మనమౌదాం. ఏమో ఏమో ఏ గుండెల్లో ఏ బాధ ఉందో ఓ కొంచెం పాలు పంచుకుందాం. ఏమో ఏమో ఏ దారుల్లో ఏ బంధముందో బంధువుల సంఖ్య పెంచుకుందాం.
ఈరోజు కావలిపట్నంలోని మరిచెట్టు గిరిజన కాలనీలో కొత్త గిరిజన కాలనీ నందు మన తాటికొండ నవీన్ సౌమ్య వాళ్ళ పాప పుట్టినరోజు సందర్భంగా మన కొత్త అందరికీ కూడా ఆహారం అందించాలి, ఈ భోజనాలు వడ్డించాల్సిన అవసరం ఉంది. పేదవాళ్ళు కాబట్టి వీళ్ళలో సాంఘిక చైతన్యం, సామాజిక చైతన్యం కల్పించి ఒక పూట భోజన వసతులు ఏర్పాటు చేయడానికి వాళ్ళ పాప పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసినారు. ఈ కార్యక్రమానికి స్రవంతి వాళ్ళ పిల్లలు మేమందరం కూడా భాగస్వాములు అయ్యి, ముఖ్యంగా ఈ లైఫ్ లైన్ ఫౌండేషన్ అధ్యక్షుడు తాటికొండ నవీన్ ఆపదలో ఉన్న వాళ్ళకి రక్తదానం అందించడం, అతను కూడా రక్తదానం చేయటం, ప్రోత్సహించటం, సామాజిక సేవా కార్యక్రమాల్లో మరి ఉన్నత విద్య అభ్యసించిన ఉద్యోగం చేస్తున్నప్పటికి కూడా సామాజిక స్పృహ ఉండాలి, సామాజిక బాధ్యత ఉండాలని ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనే నవీన్కి మేము మనస్ఫూర్తిగా అభినందన చేసుకుంటూ, ఈరోజు మనం గిరిజనులం కాబట్టి మనందరి బిడ్డలను కూడా ఎక్కడ ఉండాలి అంటే పక్కన గురుకుల పాఠశాల చదువుకోవాలి.
Say, say.
బాలులకి గురుకుల పాఠశాల ఉంది, ఆడపిల్లకాయలకి గురుకుల పాఠశాల ఉంది. కాబట్టి మన చిన్నారులందరూ గురుకుల పాఠశాల చదువుకొని ఉన్నత విద్యను అభ్యసించి మన కాలనీలో కూడా ఒక ఉపాధ్యాయుడు ఉండాలి, ఒక రెవెన్యూ డిపార్ట్మెంటు, ఒక లెక్చరరు, రకరకాలుగా ఉద్యోగాలు చేసిన స్థాయికి మనం ఎదగాలి. అంతేగాని పిల్లకాయలు మేము బడికి పోయినా పోకపోయినా వాళ్ళు మానేశారు కాబట్టి మేము మానుకున్నాం. జన్మనిచ్చిన బిడ్డకి తల్లిదండ్రుల బాధ్యత ఏమిటంటే, మా బిడ్డలకి జన్మనిచ్చారు కాబట్టి మేము ఖచ్చితంగా బిడ్డలను చదివిస్తాం, ప్రోత్సహిస్తాం, ఉన్నత స్థాయిలో ఎదగడానికి మా వంతు మేము కృషి చేస్తాం. మాలాగా మరి పాసి పని చేసుకోకుండా కట్టుకు పేదరికంలో ఉండకుండా మా తలరాతలు మారాలంటే మా బిడ్డల్ని పాఠశాలలో జరిపించి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే వరకు కూడా పట్టుదలగా మేము ముందుకు తీసుకుపోతామనే ఉద్దేశం మీద ఆ చైతన్యం కల్పించడానికి నవీన్ వాళ్ళ యొక్క బిడ్డకి పుట్టినరోజును మన కాలంలో జరుపుకోవడం చాలా శుభ సందర్భం. నవీన్ గారు మాట్లాడాలని కోరుతున్నాం.